ఏరియా ఉన్నా కూడా, లేకపోతే 8 యూనిట్స్ కంటే ఎక్కువ ఉన్నా వాళ్ళందరూ విధిగా తీసుకోవాల్సిందే.
యా, మనం ఇప్పుడు చూసాం రేరా సెక్రటరీ అయినటువంటి శ్రీనివాసరెడ్డి గారు మనతో ఏం మాట్లాడాలో, 4 Sides TV ఏమంటుంది, రేరా చట్టం, రేరా యాక్ట్ ఏమంటుంది, ఏ ప్లాట్కి ఎట్లా చేసుకో, ఫామ్ ల్యాండ్స్ ఏంటి, ప్రత్యేకంగా ఒక ఇండస్ట్రియల్ సంబంధించిన ఒక రెసిడెన్షియల్ సంబంధించిన ల్యాండ్స్ సంబంధించిన ఏమంటున్నారు అనేది మాట్లాడారు. అయితే మనం చూస్తే చిదురుప్ప విలేజ్కు సంబంధించిన అనేక సర్వే నంబర్లలో, ఆరుట్లకు సంబంధించిన అనేక సర్వే నంబర్లలో అది కేవలం అగ్రికల్చర్ ల్యాండ్ మాత్రమే అని చూపెడుతున్నారు. ఏదైతే మనం చూస్తున్నాం పట్టా పాస్బుక్లలో కూడా దాంట్లో మార్చకుండా వారిని ఎలా ప్రలోభాలకు గుడ్లు జెట్టి ఏజెంట్లు మోసపూరితల మాటలు చెప్పి అమాయకమైన ప్రజల నుంచి చేశారు. దానికి తోడు ఈరోజు ఏదైతే మనం కేమ్ యాప్ చూస్తున్నామో అలాగే సినీ సెలబ్రిటీలు, సినీ తారలు వారికి సంబంధించింది వారు ఏదైతే యజమాన్యాలు చెప్పే ఏదైతే ఇస్తున్నారో కాసులకు కక్కుర్తి పడి లేని వెంచర్లను వెంచర్లుగా, లీగల్ వెంచర్లుగా సృష్టించుకుంటూ వారికి సంబంధించిన తారలు రావడంతో అనేక మంది దానికి కూడా ఆకర్షితులై తన కష్టార్జితాన్ని మొత్తం అక్కడ ధారపోస్తున్నారు. అయితే 2000 కోట్ల రూపాయల స్కామ్ ఇది. ఇది ఒక రూపాయి, 2 రూపాయి, కోటి, 2 కోట్లు కాదు, ఆషామాషి వ్యవహారం కాదు. దీనికి సంబంధించిన ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుంది, మున్సిపాలిటీలు ఏం చేస్తున్నాయి, డిటీసీపీ ఏం చేస్తుంది, కలెక్టర్ సంబంధించిన ఏం చేస్తున్నారు, మనకు సంబంధించిన రేరా ఏం చేస్తుంది అనేది ఇప్పటివరకు హెచ్ఎండి ఏం చేస్తున్నది అనేది ఇప్పటిదాకా ప్రశ్నార్థకమే ఉన్నది. ఇల్లు కాలిన తర్వాత మనం మొరబెట్టుకునే బదులు దానికి ముందే మనం దానికి కట్టడి చేస్తే బాగుంటుంది. కేవలం ఇప్పుడు ఇది ప్రీమియర్ లాంచింగ్ పేరుతోనే ఎన్నో వందల కోట్ల రూపాయల స్కామ్ చేసిన ఈ Sunrise Infras Properties Private Limited company 2000 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దండుకోవడానికి ప్రయత్నం చేసిన భాగంలో ఇప్పుడు మన హనుమంతు గౌడ్ గారు, నెరెల్ల హనుమంత గౌడ్ డిప్యూటీ తహసీల్దార్ గారు ఏం మాట్లాడుతున్నారో మనం ఒకసారి విందాం ఈ విషయంపై. సార్ హనుమంతు గౌడ్ గారు చెప్పండి సార్, ఇటు ప్రస్తుతం ఏదైతే మనం సన్ రైజ్ ఇన్ఫ్రాకు సంబంధించిన మనం ఇన్ఫర్మేషన్ మనం బట్టబయలు చేస్తున్నామో ఈ విషయంపై మీరు దీన్ని ఎలా స్పందిస్తారు, ఎలా విశ్లేషిస్తారండి?
మీరు ఇటువంటి ఇనిషియేషన్ తీసుకోవడం చాలా మంచిదండి. నేను అభినందిస్తున్నాను ముఖ్యంగా ప్రసన్న కుమార్ గారిని. ఈ భూములు అనేటిది వాళ్ళు తీసుకునేటప్పుడు కంపల్సరీ ఇది ప్రభుత్వ భూమా, నాలా భూమా, నది భూమా అనేది చూడాలి. తర్వాత కన్వర్షన్ అయిందా కాలేదా, వ్యవసాయేతర భూమిగా కన్వర్షన్ కావాలి, నాలాగా కన్వర్షన్ కావాలి, అయిందా లేదా అని అనుమతి పొందాలి. తర్వాత వాళ్ళు రైతుల దగ్గర నుంచి కొనేటప్పుడు రైతుల మధ్యలో వారసుల మధ్యలో డిస్ప్యూట్ ఉందా, ఆల్రెడీ ఇదివరకు ఏదైనా ఉద్దేశం కొద్ది ప్రభుత్వం సేకరించిందా, ఇవన్నీ చూసి వీళ్ళు వెంచర్స్ పెట్టాలి. అట్లా కొన్నిట్లో జరుగుతలేదు. ఇవి సరిగ్గా చూసుకొని ఇది ప్లాట్లు కొనే వాళ్ళు కొనుక్కోవాలి, ఇళ్ళ నివాసం కోసం కొనుక్కునే వాళ్ళు ఇవన్నీ కొనుక్కోవాలి. కొనుక్కే ముందు పేపర్ కూడా అడ్వర్టైజ్మెంట్ కూడా మంచిది వకీల్ వారు. ఎందుకంటే రేపు ఎవరన్నా నన్ను తప్పించారు, నాకు ఇది అనవసరంగా విరాసత అయింది, వాళ్ళకి నన్ను స్కిప్ చేసారు, నేను వారసు అని ఎవరైనా వచ్చినప్పుడు మనం కొన్నలో నష్టపోతాం. కాబట్టి ఇవన్నీ చూసుకొని తీసుకోవాలి, జాగ్రత్తగా తీసుకోవాలి. ఇటువంటి మీరు అవేర్నెస్ కల్పించడం చాలా సంతోషం.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే Sunrise Infra Properties Private Limited సంబంధించి మనం చూస్తున్నాం, ప్రీమియర్ లాంచింగ్ పేరుట దాదాపుగా 250 పైగా ప్లాట్లు అతను ఆల్రెడీ బుకింగ్ చేసుకున్నారు. కానీ ఇప్పుడు తెలిసింది ఏంటంటే ఇందులో చాలామంది మోసపూరితంగానే మోసపోయినారని తెలుస్తున్నారు. మనం చూస్తే ప్రతి ఒక్కరూ ఇది అగ్రికల్చర్ ల్యాండ్గానే మనం చూస్తున్నాం, కానీ ఇక్కడ కూడా ఇక్కడ రెసిడెన్షియల్ కానీ ఇంకా ఫామ్ ల్యాండ్స్ కానీ ఎక్కడ మెన్షన్ చేసి లేదు, వాళ్ళకి సంబంధించిన సరి అయిన సమాచారం ఇవ్వలేదు. దీనిపై మనం చట్టం ఏమంటుందండి?
ఈ చట్టం కొనే వాళ్ళు అన్ని చూసుకోవాలన్న, అది ఇనాం భూముల, ఎన్ఎన్సి భూముల. ఇనాం భూములు అంటే సుందరి ఇనాము, నీరటి ఇనాము, బల్వతా ఇనాము, కిద్మతి ఇనాము, ఇవన్నీ ఉంటాయి. అవి మళ్ళా ఇనాం భూములు అనుకుంటే ఇనాందారులు ఓనర్షిప్ సర్టిఫికేట్ తీసుకొని అమ్ముకోవాలి. ఓనర్షిప్ సర్టిఫికేట్ లేకుంటే అమ్మరాదు. తర్వాత కౌలుదారు భూములైనా కానీ అవి చూసుకోవాలి. తర్వాత సీలింగ్ భూములు, అసైన్డ్ భూములు, రకరకాలు ఉంటాయి. అవన్నీ చూసుకొని చేసుకోవాలి. కొనే వాళ్ళు ఇవన్నీ జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. ఆఫీసులకు పోయి మంచి వాళ్ళ వకీలు చూయించుకొని టైటిల్, తర్వాత పేపర్ కూడా ఇచ్చుకోవాలి.
ప్రొహిబిటెడ్ భూములు.
భూమి మేము కొనబోతున్నాం, ప్లాట్ మేము కొనబోతున్నాం అంటే జాగ్రత్తగా ఉండాలి. మీరు చేస్తున్న ఇనిషియేషన్ అభినందన.
రైట్, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే చూస్తున్నామో సన్ రైజ్ ఇన్ఫ్రా